నమస్కారం, IND news కి స్వాగతం. చందుర్తి మండల కేంద్రంలో పారిశుద్ధ్యం లోపించి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో 8వ వార్డులో నల్లాల పైపులు లీకేజీ కావడంతో నీళ్లు రోడ్డుపై ప్రవహిస్తూ ఉండడంతో ప్రజలు ఇబ్బందులు వర్ణనాతీతం. గత 6 మాసాల నుంచి ఇదే పరిస్థితి నెలకొందని పలుమార్లు ఈ సమస్యను అప్పటి వరకు సర్పంచ్ కి పాలక వర్గానికి తెలియజేసినా పట్టించుకోలేదని మహిళలు వాపోయారు. ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలని కాలనీవాసులు కోరుతున్నారు.
ఈ 8వ వాడలో అన్ని నీళ్ళే, నల్ల లీక్ అయ్యి ఇప్పుడు మస్తు రోజులు పైపులు లీక్ అయినా ఇప్పుడు 22 ఏళ్ళ ఎవరు కూడా పట్టించుకుంటారు చెప్తే.
ఓట్లకైతే వస్తారండి.
వరద రావత్తలేదు, పోవత్తలేదు.
ఓట్లకు అత్తుర్రు, ఓట్లు వేయమంటుండ్రు, ఎవరు కూడా పట్టించు. మొగిలాయతో చెప్పినావు, సర్పంచ్ తోటి చెప్పినావు, అందరితో చెప్పినాం కానీ ఎవరు పట్టించుకుంటారు.
సెక్యూరిటీ
ఇగో ఆయన నల్ల పెట్టినట్లుగా ఇవి నీళ్ళు
ఎట్లాటలు ఈతలు లోపట ఇంట్లున్నాడికి ఈతలు పెట్టొత్తలేదు.
దీనికి మోరే అనుకో.
మోర్లు లేవు, ఏమి లేవు.
మోరి కట్టు అంటే మోరి కట్టరు. మోరి లేకున్నా మరి నీళ్ళు నల్ల 2 ఏళ్ళ సుంది గిట్ల పోతే ఎట్లుంటాయి? మేము ఎట్లా ఉంటాం?
ఆనగొట్టి అల్ల వారినట్టుగా ఇంట్లోకి బురద, మళ్ళా
మనుషులు ఎట్లుంటారు? జ్వరాలు, మన్ను, దోవలు, దొట్ట
మా ఇంట్లోకే పోతున్నాయి నీళ్ళు.
అన్ని దోమలేనా మొత్తం.
అన్నీ వస్తున్నాయి. ఆ కట్టెల పేరట్టకపోతే వాళ్ళు తిడుతుండ్రు.
అధికారంలోకి ఎలాగైనా రాము, నోటికేది వస్తే అది చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు అమలు చేయలేక సీఎం రేవంత్ రెడ్డి మళ్లీ ప్రజల్ని మోసం చేసేందుకు దేవుళ్లపై ఓట్లు వేసి ఓట్ల రాజకీయం చేస్తున్నారని, 6 గ్యారంటీల పేరుతో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంపై 4 నెలల్లోనే వ్యతిరేకం వచ్చిందని కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. బుధవారం వేములవాడ పట్టణంలో మార్నింగ్ వాకర్స్ తో పాటు కూరగాయల మార్కెట్లో ప్రచారం నిర్వహించి మాట్లాడారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల పునాదులపై ఏర్పాటైందని, 6 గ్యారంటీలో అర గ్యారంటీ కూడా అమలు చేయలేదని, డిసెంబర్ 9న రైతు రుణమాఫీ చేస్తామని, ఇప్పుడు ఆగస్టు 15 వరకు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రైతు భరోసా 15,000, రైతు కూలీలకు 12,000, మహిళలకు 2,500, పెన్షన్ పెంపు 4,000, ఉచిత సిలిండర్ హామీలు ప్రభుత్వం తుంగలో తొక్కిందని పేర్కొన్నారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం నదుల అనుసంధానం చేసి తమిళనాడుకు నీళ్లను తరలించే కుట్రలు చేస్తోందని, కేంద్ర ప్రభుత్వం పెండింగ్ ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చి గోదావరి బేసిన్లో తెలంగాణ నీళ్ల వాటా ఎంతనో తేల్చాలన్నారు. నదుల అనుసంధానంపై రాష్ట్ర ప్రభుత్వం నోరు మెదపడం లేదన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోకి చేరి ఎండకు ఎండి వానకు తడిసిపోతున్నాయని, ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయడంలో నిర్లక్ష్యం చేస్తోందని, అసలు ఇప్పుడు ఉన్న ధాన్యమే కొంటలేరు, ఇక క్వింటాలకు 500 బోనస్ ని ఏ విధంగా ఇస్తారని రైతులు అంటున్నారు. కరీంనగర్లో కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే. ఇప్పటి వరకు ఎంపీ బండి సంజయ్ మత రాజకీయాలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని, కానీ 5 ఏళ్ల కాలంలో బండి సంజయ్ VEMULAWADA RAJANN గుడికి 5 కొత్తలు కూడా తీసుకురాలేదని విమర్శించారు. ఎంపీగా ఉన్న సమయంలో 2014 నుంచి 19 వరకు ఎంపీగా ఉన్న సమయంలో కొత్తపల్లి మనోహరాబాద్ వరకు రైల్వే లైన్ తెచ్చారని, మరో ఏడాదిలో VEMULAWADA కు రైలు వస్తుందన్నారు. కొండగట్టు ఆలయం రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో 332 ఎకరాల ఫారెస్ట్ భూములు కొండగట్టు ఆలయానికి అప్పగించడం జరిగిందన్నారు. కరీంనగర్ 25 కోట్లతో తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకొచ్చారని పేర్కొన్నారు. ప్రజల సమస్యలపై తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల కోసం ప్రశ్నించే గొంతు నవ్వుతాను, ప్రజలు ఆశీర్వదించి పార్లమెంటుకు పంపాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ VEMULAWADA నియోజకవర్గ incharge Chalmeda Lakshmi Narasimharao, ZP chairman Nyalakonda Aruna, BRS జిల్లా అధ్యక్షుడు తోటాగయ్య, టెక్స్టైల్ కార్పొరేషన్ మాజీ chairman Guduri Praveen, CESS director Regulapati Haricharan Rao, మాజీ జెడ్పీ చైర్మన్ తీగల రవీందర్ గౌడ్, మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, కౌన్సిలర్లు గోలి మహేష్, నిమ్మశెట్టి విజయ్, రామచందర్, జోగిని శంకర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గజరంద్రావు, ఈర్లపల్లి రాజు, శ్రీకాంత్ గౌడ్, రాంబాబు, క్రాంతి కుమార్, భాస్కర్ రావు, ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి లోక్సభ ఎన్నికల్లో నేను కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి గులాబీ జెండా పార్టీని పెట్టి తెలంగాణ సాధిస్తామని చెప్పినాం. ఎట్లొస్తుంది తెలంగాణ? యావత్తు తెలంగాణ లోపల 17 సీట్లు కూడా టీఆర్ఎస్ గెలిస్తే ఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక గందరగోళ పరిస్థితి ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పుడు కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. టీఆర్ఎస్ ఎందుకు, ఆడ ఢిల్లీలో బీజేపీ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది కదా, వీళ్ళ పార్టీ ఎందుకు అని మాట్లాడుతున్నారు కొంతమంది.
2004లో 5 ఎంపీలు గెలిచాం గులాబీ జెండా టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన. 5గురం గెలిచి ఢిల్లీలో 32 రాజకీయ పార్టీలను ఒప్పించి 28 రాజకీయ పార్టీల దగ్గర లిఖిత పూర్వ లేఖలు రాపించుకొని సోనియమ్మకి ఇచ్చినాం. ఆమె తిరస్కరించింది. రాజీనామాలు చేసినాం, ఉద్యమాన్ని ముందుకు నడిపినాం. తెలంగాణను ప్రజల కదలికల వల్ల 5 ఎంపీలు 2004లో గెలిచాం, 2009లో 2 ఎంపీలను గెలిచాం. బట్ తెలంగాణ వచ్చింది. ఒకడున్నాడా, ఇద్దరున్నారా, ముగ్గురున్నారా అనే సమస్య కాదు. ఎవరు ఆరాట పడతారు, ఎవరు ఈ ఆలోచన చేస్తారని. నిజంగా తెలంగాణ ఎంపీలు 2004లో టీఆర్ఎస్ ఎంపీలు 5 లేకపోతే ఢిల్లీలో ఎవడైనా తెలంగాణ గురించి మాట్లాడే వాళ్ళు ఉందిరా? ఉండకపోదురు. మేము 5గురం గెలిస్తే తెలంగాణ తెచ్చినాం, అన్ని పార్టీలను ఒప్పించినాం. తెలంగాణకు రావాల్సినటువంటి నవోదయ విద్యాలయాలు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు రావాలి ఒక నవోదయ విద్యాలయం, జగిత్యాల జిల్లాకు రావాలి, పెద్దపల్లి జిల్లాకు రావాలి, కొత్త జిల్లాలకు రావాలి. ఒక్కసారి నోరి మాట్లాడారు వీళ్ళు. వీళ్ళు జాతీయ పార్టీ నాయకులు, వీళ్ళు పార్టీలోళ్ళు, వీళ్ళు ఏమీ మాట్లాడరు. ఇలా గులాబీ జెండా టీఆర్ఎస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీ మేము గెలిచినాం. 553 సార్లు ప్రశ్నలు వేసిన పార్లమెంట్లో తెలంగాణ కోసం, రాష్ట్ర సమస్యల కోసం. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణకు రావాల్సిన హక్కుల కోసం గులాబీ జెండా కారు గుర్తుపై మీరు ఓటు వేసి నన్ను గెలిపించాలని చెప్పి కరీంనగర్ ప్రజలు కోరుతున్నాను. దాంట్లో భాగంగా ఇవాళ VEMULAWADAకు రావడం జరిగింది. వాకర్స్ చాలా గొప్పగా స్పందించారు. తప్పనిసరిగా ప్రజలకు అర్థమైంది. పోయినసారి ఒక ఇమోషనల్గా మేము బండి సంజయ్ గారికి ఓట్లేసాము. ఈ 5 సంవత్సరాలు కూడా 5 రూపాయలు తేలేదనేది మాట నిజం, మీరు అంటున్న మాట నిజం అని కూడా ఒప్పుకుంటున్నారు. ఒక్కొక్క తప్పదు, ఎందుకంటే నేనైతే ఏం తప్పు మాట్లాడలేదు. నేను ఇట్లా మాట్లాడేసరికి ఊర్లలో అన్ని పోస్టర్లు వేసాడు, గర్భవతులకి గుడ్డు పాలు ఇస్తున్నా. ఇది ఆయన నేను ఊటకు నుంచి ఇస్తాడు ఈ దేశంలో. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఇంప్లిమెంట్ చేసిండేది అంగన్వాడీ స్కీమ్. తర్వాత జాతీయ ఉపాధి హామీ పథకం 100 రోజుల పథకానికి మీ ఊర్లే సంకపల్లిలో 90 కోట్లు, లేదా షాబాజ్పల్లిలో 20 కోట్లు ఇట్లా మాట్లాడతాను. అది చట్టం ద్వారా 100 రోజుల పనిదినం అనేది 2006 నుండి వస్తున్నది. అది కూడా తెలియదు మన బండి సంజయ్ గారికి, మన ఎంపీ గారికి. నవ్వాలన్నా ఏడవాలన్నా తెలుస్తలేదు ఆ ఊర్లో పోస్టర్లు చూసి. అంటే ఏమి చెప్పాలో కూడా తెలియదు ఆయనకి.
కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆయనను గెలిపించి 5 సంవత్సరాలు కూడా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు చాలా నష్టపోయారు. నేను కరీంనగర్కి నగరానికి 1000 కోట్లు పట్టుకొచ్చిన స్మార్ట్ సిటీ. ఇవాళ కరీంనగర్ నుండి బోయినపల్లి మీదకి మన వేములవాడ పట్టణం నుండి, సిరిసిల్ల నుండి, సిద్దిపేట నుండి, కొమరవెల్లి నుండి, గజ్వేల్ నుండి, మనోహరాబాద్ నుండి, మన మేడ్చల్ నుండి, అల్వాల్ నుండి సికింద్రాబాద్ రైల్వే లైన్ ఇవాళ సిద్దిపేట వరకు వచ్చింది. వచ్చే సంవత్సరం అంటే ఈ సంవత్సరం చివరి వరకు సిరిసిల్లకు వస్తున్నది. సిరిసిల్ల రైల్వే స్టేషన్ పనులు కూడా మొదలైనాయి. ఇలా వేములవాడ రైల్వే స్టేషన్ మొదలు కాబోతున్నాయి, టెండర్ పిలుస్తున్నారు. ఒక మిడ్ మానేర్ పైన 1 కిలోమీటరు 800 మీటర్లు అది కూడా పనులు ప్రారంభం కాబోతున్నాయి. తర్వాత బోయినపల్లి మీకు కరీంనగర్ వరకు రైలు పోతుంది. అంటే ఎవరు ఊహించలేదు. నేను పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు ఈ శంకుస్థాపన చేయించాను. కాబట్టి దయచేసి వేములవాడ పట్టణ ప్రజల్ని, మేధావి వర్గాన్ని, వ్యాపారవేత్తల్ని, మహిళా సోదరుమణులని మీరు ఈ 15 రోజులు విస్తృతంగా పరిచయం చేసి కొట్లాటోనికి, పనిచేసేటోనికి మీరు ఓటు వేయాలని చెప్పి ప్రచారం చేసి నన్ను గెలిపించండి. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు యావత్తు తెలంగాణ సమస్యల కోసం గొంతు విప్పి పార్లమెంట్లో మాట్లాడతాను. పార్లమెంట్ ఉన్నప్పుడు ఢిల్లీలో ఉంటాను, పార్లమెంట్ లేనప్పుడు కరీంనగర్లో ఉండి ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తాను. చాలా ఆశ్చర్యం, నిన్నగాక మొన్న వారం రోజుల క్రితం బీజేపీ ప్రభుత్వం ఇచ్చంపల్లి ప్రాజెక్టు కట్టి ఉన్న గోదావరి నీళ్లు తీసుకుపోయి తమిళనాడుకి ఇస్తామని చెప్పి నిర్ణయం చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకించిండు బండి సంజయ్.
ఎంపీ ఎన్నికల వేళ కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీకి షాక్ తగిలింది. తాజాగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వేములవాడ రూరల్ ఎంపీపీ బండ మల్లేశం యాదవ్ తో పాటు మరో సీనియర్ నాయకుడు గోపు బాలరాజు బుధవారం కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ సమక్షంలో బీజేపీలో చేరారు. పార్టీలో చేరిన ఇరువురికి సంజయ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇదిలా ఉండగా గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు బీజేపీలో సుదీర్ఘకాలం కొనసాగిన వీరిద్దరూ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మళ్లీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సొంత గూటికి చేరటం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని నారాయణ టెక్నో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా 10వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో చిన్నారుల నృత్యాలు అలరించాయి. చిన్నారుల నృత్యాలు చూడటానికి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో వార్షికోత్సవ వేడుకలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా నారాయణ టెక్నో స్కూల్ చైర్మన్ మాట్లాడుతూ నారాయణ టెక్నో స్కూల్లో చిన్నారులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు. దూర ప్రాంతాల విద్యార్థుల కోసం వాహన సదుపాయం కూడా కల్పించామన్నారు. 10 సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులకు మెరుగైన విద్య అందించామన్నారు. వార్షికోత్సవ వేడుకలకు హాజరైన విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పేది శ్రద్ధగా వినాలని, అలాగే తల్లిదండ్రులు చెప్పేది కూడా విని క్రమశిక్షణతో చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పూలు జల్లింది సింగారంగా.
జింక బెదిరింది వరవేయక సెలయేరై పెనవేసింది.
వయసు తడి సొగసు అర విరిసే సమయం.
ఆహా ఓహో,
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో
నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి
వానజాడ ఆడింది వయ్యారంగా.
నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
Gulaiba song, UKG, please.
కంగారు పడ్డ కన్నె శృంగారమా, వణుకుల్లో కూడా ఎంత వయ్యారమా. గోలి మార గోలి మార్ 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 మార్. ఓ శాంతి శాంతి ఓం శాంతి. రుద్రం రౌద్రం రిరింస మూర్ఖం మూఢం ముమూర్ష. గోలి మార గోలి మార్ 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 మార్.
Come fast మీరే. Next dance for.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
ఇవి నాటి IND news. నమస్తే.
Audio Jungle.